హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు మనము మన సంప్రదాయాల గురించి తెలుసుకుందాము. అందరూ మన సాంప్రదాయాలు, ఫంక్షన్ల గురించి చెప్పండి ఆంటీ, చెప్పండి అక్క అని చెప్తున్నారు. అందుకని ఈరోజు మనము pushpavathi అయిన అమ్మాయికి చేయవలసిన సాంప్రదాయాల పద్ధతి ఏమిటో తెలుసుకుందాం. అమ్మాయి మెచ్యూర్ అవ్వడానికి రెడీగా ఉన్నప్పుడు బ్లాక్, బ్లూ డ్రెస్సులు వాడరాదు. samartha అయిన వెంటనే అమ్మాయికి తలస్నానం చేయించాలి. చేయించిన వాళ్ళు కూడా తలస్నానం చేయాలి. అమ్మాయిని ఇంట్లోకి లేపేంత వరకు చాప మీద కూర్చోపెట్టాలి, క్రింద కూర్చోపెట్టకూడదు. స్నానం చేయించిన వెంటనే స్వీటు తినిపించాలి. లేపేంత వరకు చాట పొరక ముట్టనివ్వకూడదు. చాప క్రింద తలవైపు ఒక చాకు కానీ కడ్డీ కానీ ఇనుప వస్తువు ఉంచాలి. తోడుగా ఎవరో ఒకరు అమ్మాయి దగ్గరే ఉండాలి. ఒంటరిగా ఉండనివ్వకూడదు. అమ్మాయి samartha అయిన టైం దినము వ్రాసి పెట్టుకొని పురోహితునికి చూపించి శాంతి ఏమైనా ఉంటే చేయించుకోవాలి. ఏ సమయంలో అయినా సాయంత్రం పేరంటం చేయాలి. మొదటి రోజు అమ్మాయికి తెల్ల చీర కట్టించాలి. పసుపుతో అలికి ముగ్గు వేసి దడియం పర పరచాలి. ఒక దోవతి అంటే తెల్ల పంచె తీసుకొని ఇద్దరు వదినా మర్దళ్ళు కానీ, తల్లి కూతురు కానీ, మేనత్త మేనకోడలు కానీ, అక్కా చెల్లెళ్ళు కానీ వరుస చూసుకొని దడియం పరచాలి. దడియం పరిచే ముందు వారికి రెండు జాకెట్లు, రెండు కొబ్బరి గిన్నెలు వల్లించుకోవాలి. అవి వడిలో పెట్టుకొని దడియం పరచాలి. దోప దోవతి పైన వసంతం కలిపిన నీళ్లతో ఐదు చేతి ముద్రలు వెయ్యాలి. నాలుగు మూలల నాలుగు మధ్యలో ఒకటి వెయ్యాలి. ముద్రల పైన తమలపాకులు, ఒక్క చీటీలు, గుగ్గిళ్ళు, బిస్కెట్లు కానీ పంచడానికి తెచ్చిన స్వీట్స్ కానీ పెట్టాలి. మధ్యలో వాటితో పాటు ఒక కొబ్బరి గిన్నె పెట్టాలి. లేక ఐదు మూలల ఐదు కొబ్బరి గిన్నెలు పెట్టాలి. ఎవరి పద్ధతి ప్రకారం వాళ్ళు పెట్టచ్చు. మొదటి రోజు మాత్రం నువ్వుల ముద్దలు పెట్టాలి, పంచాలి. పెద్దవాళ్ళు పిల్లల్ని అంటుంటారు కదా తమాషాగా, నువ్వుల పిండి ఎప్పుడు పెడతావు అని, అదన్నమాట. కుర్చీని మధ్యలో వేసి కూర్చోబెట్టాలి. ప్రక్కన ఒక చిన్న బొమ్మ కూడా పెట్టి దానికి కూడా కుంకుమ పూలు పెట్టి కర్చీపు పరిచి దాని మీద బొమ్మ పెట్టి తాంబూలం పెట్టాలి. అమ్మాయిని కూర్చోపెట్టాలి. ఐదవ రోజు నుంచి దడియం నాలుగు మూలల దీపం కుందులు పెట్టాలి. నాలుగు వైపులా దీపాలను కలుపుతూ తెల్ల దారం ఐదు పోగులు చుట్టాలి. దారం చుట్టడం కొంతమంది చుట్టుతారు, కొంతమంది చుట్టరు. అమ్మాయికి బొట్టు పూలు ఇచ్చి ఒక ప్లేటులో స్వీటు గుగ్గిళ్ళు, నువ్వుల ముద్దలు, ఒక కొబ్బరి గిన్నె పెట్టి అమ్మాయిని తగలకుండా ఇవ్వాలి. ఐదవ రోజు స్నానం తర్వాత అమ్మాయిని తగలవచ్చును. ప్రతిరోజు ఉదయం సాయంత్రం పీట మీద కూర్చోపెట్టి కుంకుమ ఇచ్చి స్వీటు హాటు ఒక ప్లేటులో పెట్టి ఇచ్చి వసంతమ్మ హారతి ఇవ్వాలి. ఐదవ రోజు నుంచి కాళ్ళకు పసుపు రాయాలి. నాలుగు రోజుల వరకు అమ్మాయి అమ్మాయే రాసుకోవాలి. ప్రతిరోజు పేరంటం చేసుకోవచ్చును. లేకపోతే రోజు మర్చి రోజు అంటే సందు రోజు చేసుకోవచ్చు అన్నమాట. దడియం మాత్రం బేసి సంఖ్యలో పరవాలి. బేసి సంఖ్యలో తలస్నానం చేపించాలి. samartha అయిన బట్టలు చాకలికి ఇవ్వాలి. అమ్మాయిని లేపే రోజు ఉదయం ఐదు మంది ముత్తైదులు పసుపు నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన ఐదు మంది ముత్తైదులకు రెండు జాకెట్లు, రెండు కొబ్బరి గిన్నెలు ఇవ్వాలి. అమ్మాయిని లేపేంత వరకు దేవునికి దీపారాధన చేయరాదు. లేపిన రోజు దేవతార్చన చేసి మడివంట చేసి నైవేద్యం పెట్టాలి. కొబ్బరికాయ కొట్టాలి. లేపే రోజు అమ్మాయి తలస్నానం చేయాలి. కొత్త బట్టలు కట్టుకోవాలి. ఫంక్షన్ చేసే రోజు కూడా దడియం పరవాలి. అమ్మాయిని కూర్చోబెట్టి చీర, జాకెట్టు, కుంకుమ పెట్టి ఇవ్వాలి. కట్టుకున్న తర్వాత కాళ్ళకు పసుపు రాసి ఒక ప్లేట్లో రెండు జాకెట్లు, మూడు కొబ్బరి గిన్నెలు, నాలుగు పండ్లు పెట్టి ఇవ్వాలి. ఐదు రకాల పలహారాలు ఇవ్వాలి. మూడు స్వీట్లు, రెండు హాట్స్. ఇవన్నీ అమ్మమ్మ వాళ్ళు తీసుకురావాలి. రకానికి తొమ్మిది కానీ, పదకొండు కానీ, ఇరవై ఒకటి కానీ వారి శక్తానుసారం తేవాలి. పేరంటానికి వచ్చిన వాళ్లకు గుగ్గిళ్ళు ఇవ్వాలి.
ఎవరికైనా ఫంక్షన్ చేసుకోవడానికి వీలు కాని వాళ్ళు ఐదు రోజులు ఐదు రోజులు కూర్చోబెట్టి లేపుకోవచ్చు. తర్వాత ఎప్పుడైనా పండగ పబ్బం వచ్చినప్పుడు అదే పనిగా చేయకున్నా పండగ పద్ పబ్బం వస్తుంది కదండి, అప్పుడు దేవుని నైవేద్యం అన్నీ పెట్టుకుంటాం కదా, ఆ రోజు అమ్మాయిని కూర్చోబెట్టి కొత్త చీర జాకెట్ ముట్టించి మనమే ఇంటి వరకు చేసుకోవచ్చు. ఐదవ రోజు పుణ్యవచనం చేయించుకోవాలి. పురోహితుని పిలిచి మనము మన ఇంట్లో పద్ధతి ఉంటే పుణ్యవచనం చేయించుకోవాలి. నాకు తెలిసినంత వరకు చెప్పాను. నేను అది కూడా పెద్దవాళ్ళని కనుక్కొని నాకు డౌట్స్ వచ్చినట్టు కూడా తెలుసుకొని అడిగి చెప్తున్నాను. జై వాసవి.